Hi guys, welcome welcome back to S V Ilaka. ఈరోజు స్పెషల్ ట్రిప్ ఏం ప్లాన్ చేయలేదు, బట్ ఫ్రెండ్ది marriage ఉంది. ఈ మల్యాలు దాటిన తర్వాత ఏదో అన్నాడు విలేజ్, నాకు ఐడియా లేదు. దారిలో మన ఫ్రెండ్స్ ఉంటారు, సో వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళను ఫాలో అవుతూ మనం వెళ్ళడమే. ఓకే, let's go, camera వ్యూలోకి వెళ్దాం పదండి. Searching for our friends, where they are, ఎక్కడున్నారు. మన హీరోస్ వచ్చేసి ఇక్కడ.
డైరెక్ట్
హాయ్ హాయ్ హాయ్.
కాదు, ఇలా సూపర్.
పోతురా.
ఇక మా ఫ్రెండ్స్ని కలిసి స్టార్ట్ అయినాం. ఇది కరీంనగర్ రోడ్డు. రోడ్ ఎక్స్పాన్షన్ గురించి ఈ సైడ్కున్న చెట్లన్నింటినీ కూడా కట్ చేస్తూ ఉన్నారు. కానీ ట్రాఫిక్ మాత్రం చిన్నగా లేదబ్బా, విపరీతమైన ట్రాఫిక్. ఈ రోడ్డు చిన్నగా ఉండుట్లు అనుకుంటా, ఏ అటు నుండి వెళ్ళి అత్తే ఒకటే దిక్కు ఒక పది బండ్లు, ఇటు నుండి వెళ్ళి ఒక పది బండ్లు. మనకు నూకపల్లి దగ్గర ఒకటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చాలా ఓల్డ్ టెంపుల్ అది. ఇగో ఇది వచ్చేసి మనకు Surya B E D and D E D T T C అని చెప్పి కూడా అంటారు, డిప్లొమా కాలేజ్. రెండు ఒకటే కాడ, అటొకటి బిల్డింగ్ ఇటు ఒకటి బిల్డింగ్ ఉంటుంది. దీన్ని దాటంగానే మనకు వరద కెనాల్, ఫ్లడ్స్ కెనాల్ అని అంటారు. వాటర్ మాత్రం నీరు చిన్నగా లేవు. అదేందో కానీ కలరు ఎప్పుడు డిఫరెంట్గా కనిపించేది, ఈసారి మొత్తం పచ్చగా అంతా డిఫరెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇది దాటిన తర్వాత మనకు ఇక మల్యాల్ మల్యాల దగ్గరికి వెళ్ళి మనము లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్ ఊర్లోకి పోతాం. ఇది మల్యాల ఎక్స్ రోడ్డు. ఇక్కడ కూడా ఇండ్లు బిల్డింగ్స్ అనేటివి ఉన్నాయి, కానీ ఇది మల్యాల ఊరు కాదు. ఓకే, ఎక్స్ రోడ్కే ఇప్పుడు ఈ మొత్తము డెవలప్ అవుతూ ఉంది. ఇక్కడికి వెళ్ళి మనము ఇక లెఫ్ట్ తీసుకుని చక్కగా ఊళ్ళోకి పోవాలి. ఈ స్టాచ్యూ దగ్గర డైవర్షన్ తీసుకున్నారంటే చక్కగా వెళ్ళిపోవడే. ఈ మనం కొంచెం ముంగడికి అయిన తర్వాత మళ్ళీ మనకు ఈ వరద కెలా కెనాల్ ఉన్నది చూసినా, వరద కెనాల్ కనిపిస్తాయి. ఇగో ఈ బ్రిడ్జ్ అదే మనకు అటు ఇటు పెద్ద గుట్ట లెక్క కనిపిస్తున్నాయి కదా. ఈ వరద కెనాల్ తీసినప్పుడు ఆ వరద కెనాల్ నుండి వచ్చిన సాయిల్, ఆ స్టోన్స్ ఉంటాయి కదా. ఈ వరద కెనాల్ మనకి ఇక్కడ రెండు సార్లు తాకింది. ఇప్పుడు మనం పోతూ ఉంటే పోతూ ఉంటేనైతే లిటరల్లీ ఒక మూడు నాలుగు సార్లు ఇంకా తాకుతుంది అనుకుంటా ఆ గుట్టలన్నీ. వీళ్ళు ఏంద్రా అంటే ఎక్కడైతే మొరంగా ఉన్నో అటువంటి ప్లేస్కి దాన్ని డైవర్ట్ చేసుకున్నారు, అదే ట్రాక్టర్లలో తరలించుకున్నారు. ఆల్మోస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా ఊళ్ళకు. అది అయింది అంటే ఇగో రానే వచ్చేసినాం. ఫస్ట్ ఫస్ట్ మనకు అంబేద్కర్ స్టాచ్యూ మొత్తం గవర్నమెంట్ అన్నీ ఇంటిగ్రేటెడ్ అయి ఉంటాయి అక్కడ. మనం అనుకుంటాం కానీ మల్యాల చిన్నగా కాదు, చాలా చాలా పెద్దగా ఉన్నది, మస్తు డెవలప్మెంట్ అనేది ఉన్నది. రోడ్స్ కూడా చిన్నగా బ్రాడ్గా ఉన్నాయి. మనకి ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్, ఇగో ఇది bus stand area. I love Malyala అని చెప్పి ఉన్నది కదా, ఇది బస్ స్టాండ్ ఏరియా. ఇక్కడ నుండి వెళ్ళి గిఫ్ట్ తీసుకుని మనం స్టార్ట్ అయినాం తాటిపల్లి. ఫస్ట్ తాటిపల్లి ఫంక్షన్కి అటెండ్ అయింది అని అంటే నెక్స్ట్ ఇంకో పెళ్ళి. ఇది బీరన్న గుడి అట, చూడ్డానికైతే రేంజ్లు ఉన్నది. ఇక మనకు ఎవరికైనా సరే కొంచెం అడ్వెంచర్ టైప్ రోడ్స్ కావాలి అంటే మనకు మల్యాల తాటిపల్లి రోడ్డు, ఇది బూరుగుపల్లి ఉన్నది ముంగట వస్తుంది మనం వెళ్తూ ఉంటే. మల్యాల తాటిపల్లి రోడ్డు ఒక రేంజ్లో ఉంటుంది, మొత్తం స్నేక్ బెన్సే, ఇటు దింప అటు దింప చుక్కలు కనిపిస్తుంది. నడిపేటోనికి మంచి గ్రిప్ ఉంటే ఓ మస్తు ఎంజాయ్ చేస్తారు రైడ్ అయితే. కాకపోతే కొంచెం కేర్ఫుల్ ఉండాలి. ఈ పెళ్ళిళ్ళు చల్లగుండా ఒకటి కాదు రెండు కాదు, ఇంకా ఎండాకాలం రానే లేదు, ఎండనేమో దంచి కొడతా ఉన్నది. ఆ పెళ్ళిళ్ళకు పోయేటోళ్ళు వీళ్ళు ఎట్లా అంత డ్రెస్అప్ అవుతున్నారు. ముఖ్యంగా ఆడవాళ్ళకైతే మొక్కాలే, ఓ రేంజ్లో తయారవుతారు, అంత ఉడకపోతూ ఉంటుంది. అయినా సరే నగలన్నీ చూపిస్తూ ఉంటారు. నెక్స్ట్ ఎస్ we came వచ్చేసినాం. ఇదిగోర్రి మన పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు, జెడ్పిహెచ్ఎస్ తాటిపల్లి. ఈ సందులోంచి ఇటు ముంగడికి వెళ్ళింది అని అంటే మనకు అదిగోర్రి కనిపిస్తుంది పచ్చటి పొలాల మధ్యలో మన పెళ్ళి కొడుకుని అక్కనే ఇక బలిచ్చేస్తున్నాం. మనం వచ్చేసరికల్నే పెళ్ళి అయిపోయింది. ఇక పెళ్ళి కొడుకుతోటి అవేంటియో ఇట్లా గీతలు గీసి నాట్లు పెట్టుడు, సద్దన్నం తినిపించే ప్రోగ్రాం ఉంటాయి కదా, ఆ ప్రోగ్రాంలు చేపిస్తున్నారట. ఇక వెయిట్ చేస్తా ఉన్నాం, ఎప్పుడు అయ్యగారు కొంచెం ఇటు వస్తారా అని అని చెప్పి.
ఓకే, సూపర్ ఉన్నది డెకరేషను. కానీ పొలాల మధ్యలో ఉన్నది కాబట్టి చల్లగా ఉన్నది, పెద్ద ఎండ అనేది ఏం తాకుతలేదు. కానీ ఇక రాను రాను ఎట్లుంటుందో. అగో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇద్దరి ఉన్నాయి ఫోటోలు. ఇది ఇటు పక్క మన పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు. రావయ్యా పెళ్లి కొడక. క్రిషు, కృష్ణ సారును సునీల్ సార్ మీరైతే ఇయ్యుల్లి, మీరు ఇచ్చేయాలి, మీరు ఇచ్చేయాలి బాబు.
Hi guys, marriage one అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ ఫంక్షన్కి అటెండ్ కావడానికి వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఏంది వచ్చేసి కొండాపూర్ పిల్లగాంది పెళ్ళి. నెక్స్ట్ మా నాక్ నాక్ classmate and bench mate marriage.
Tatipalli cross చేసి ఇక ఫస్ట్ ఫంక్షన్ అటెండ్ చేసినాం, కొంచెం తిన్నాం. మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఫంక్షన్ది marriage. కాకపోతే అది మంచిగానే డిస్టెన్స్ చూపిస్తూ ఉన్నది. జగిత్యాల నుండి యాభై చిల్లర చూపించింది. నామపూర్, కరీంనగర్ డిస్టిక్, గంగాధర మండలట. చూద్దాం. ఇక్కడ ఇంకోటి సిచ్యువేషన్ ఏందిరా అంటే అది తాటిపల్లిని బేస్ చేసుకుని చక్కగా పోవుడు, ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చినాం కాబట్టి. ఇక్కడ ల్యాండ్స్కేప్ అయితే నార్మల్గా లేదయ్యా. వన్ సైడ్ వచ్చేసి కెనాల్ వస్తుంది, అది ఫ్లడ్స్ కెనాల్ ఉంటుంది కదా, దానికి అది ఇంకొకటి సబ్ కెనాల్ అనేది తీసుకున్నారు, అది ఒకటి వస్తుంది. మళ్ళీ మన ఇటు ప ఇంకో సైడ్ ఏమో ఫారెస్ట్ ఉన్నది. మన కృష్ణ సునీలును వాళ్ళ అత్తనే లేరు వెనుక. ఈ వినయ్ బాబు మాత్రం ఆపడు, జప్ప జప్ప చంపుతూనే ఉంటాడు. అసలు ఈ బండి ఎట్లా తట్టుకుంటుందో ఏమో తెలియదు కానీ ఆ గుంతలు చూసుడు లేదు, ఏది లేదు, పోతూనే ఉన్నది బండి. ఇగో వచ్చేసింది. ఇదే మన ఫ్లడ్స్ కెనాల్. ఇంతకుముందు అక్కడ పెద్దది వచ్చింది కదా, ఇది వచ్చేసి సబ్ కెనాల్. దానికి చిన్నగా ఆ గేట్లు అనేది ఓపెన్ చేస్తే కథం ఇగో ఈ ఇక్కడ నుండి పడి వెళ్తూ ఉంటుంది. మనకు స్టెబిలిటీ అది సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే ఆ రోడ్డు మొత్తము రేంజ్లో నరకం అంటే నరకం ఎట్లుంటుందో అట్లున్నది. చూడ్డానికి ఇక్కడ మనకు కెమెరాలో మంచిగానే కనిపిస్తూ ఉన్నది కానీ రోడ్డు అది మొత్తం ఎత్తేసుడు, అటు ఇటు రాళ్ళు, వాటిని తప్పియడానికి ఈయనే సర్కస్ ఫీట్లు చేసుడు, బండి స్పీడ్ తగ్గియడు. ఒక సైడ్ ఏమో గుట్టలకు గుట్టలు ఉన్నది, ఆ కెనాల్ది తీసిందే. ఇంకో సైడ్ వచ్చేసి కెనాల్ పచ్చగా ఇటుండి పోతూ ఉంటుంది. ఈ రెండిటి మధ్యలో మన తోవ పోతూనే ఉన్నాం.
ఏంది ఇది అడవులల్లో ఎక్కడెక్కడనో దింపుతా ఉన్నాడు. వెనకకి తిరిగి చూస్తేనేమో వీళ్ళు కనిపిస్తలేరు, ముంగట్నేమో ఎవడు కనిపిస్తలేడు. సప్ప సప్ప వెళ్ళిపోతా ఉన్నాడు. అబ్బా ఒక్కడు కనిపించిండు అయ్యా ఆటోడు. అంటే దారి ఉన్నది పోవచ్చు. ఇదేదో ఫ్లైఓవర్ లెక్క కట్టున్నది. ఈ విలేజ్ పేరు ఏంటిది అనేది కూడా చక్కగా ఐడియా లేదు. చూద్దాం అంటే కూడా బోర్డు లేదు. రోడ్ కన్స్ట్రక్షన్స్ అనేవి ఇప్పుడిప్పుడే కంప్లీట్ అయినట్టున్నాయి. మొత్తం నీట్గా చేస్తూ ఉన్నారు. ఓ చెరువు సైడ్, చెరువు గట్టు మీద రోడ్డు ఇది. వావ్, వెళ్తూ ఉంటే మంచిగానే ఉన్నది. వన్ సైడ్ చెరువు, ఇదేందో తెలియదు కానీ మనకు స్టార్టింగ్ నుండి అయితే ఖచ్చితంగా నీళ్ళు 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 బాగా నీళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఊరును పట్టుకొని ఊరు మీద చెరువు ఉన్నది, ఊరేమో ఇటు పక్కకు ఉన్నది. రోడ్డు అయితే నెంబర్ వన్ ఉన్నది, మస్తు సైలెంట్గా. అబ్బా ఇక పదండి, నీట్గా ఉన్నది రోడ్లు, సాఫ్గా ఒకటే సీరియల్లా లైట్లు, రోడ్డు. నైట్ టైంలో వస్తే ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే చూస్తే కనిపిస్తుంది కదా రోడ్డు ఎట్లున్నదో, ఆ లైటింగ్ సిస్టమ్ కూడా మంచిగా డెవలప్ అవుతూ ఉంది. ఇంతకు ఇది ఏం ఊరు చూద్దాం, ముంగడికి ఎంత తర్వాత కనిపిస్తుంది కదా ఏదో ఒక బోర్డు. ఫైనల్లీ మనం వచ్చేసినాం తాటిపల్లి క్రాస్ చేసి ఇక్కడ ముంగడికి బూరుగుపల్లి అట. బూరుగుపల్లి ఇగో ఇది వచ్చేసి మనం ఇప్పుడు వచ్చిన తొవ్వ.
ఇది బూరుగుపల్లి, మన ఇది తాటిపల్లి రోడ్డు. తాటిపల్లి రోడ్డు నుండి వెళ్ళి ఇప్పుడు మనం వచ్చినాం. ఇటు ఇక్కడికి వెళ్ళి మనం తీసుకుని పోతే ముంగటికి పోయిన తర్వాత నంది స్టాచ్యూ వస్తుందట పెగడపల్లి. అక్కడికి వెళ్ళి మనం రైట్ తీసుకోవాలని చెప్పి చెప్పారు ఈ ఆటో బ్రదర్స్. ఇంకొకటి అది వచ్చేసి ఇది మన గోపాలరావుపేట వెళ్తుందట, రామడుగు గోపాలరావుపేట సైడు. అబ్బో ఎక్కడ చూడు ఫంక్షన్ హాల్, ప్రతి ఒక్క ఫంక్షన్ హాలు ఫుల్. మెల్లగా అయ్యా బాబు, రోడ్డు క్రాస్ చేస్తూ ఉన్నారు. మనం అటెండ్ అయ్యేది ఫంక్షన్ ఇక్కడ కాదు, ఇక్కడికి వెళ్ళి ఇంక ఇరవై కిలోమీటర్లు ఉన్నది. ఈ వినయ్ బాబు వెనక ముందు చూసుడు కాదు, సప్ సయ్య సయ్య పోతూనే ఉంటాడు. ఓకే, ఈ ఊరు ఎండ్ అయ్యేది బైపాస్ నుండి వెళ్ళి మనం వెళ్ళిపోడు. లేగల మర్రి, లేగల మర్రి దాటిన తర్వాత ఇదేదో పైప్ లైన్స్ మొత్తం తవ్వి తోడి రోడ్డు మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నది. అటుపక్కనేమో పైప్ లైన్లే కనిపిస్తుంది, ఇంకో పక్కకి వచ్చేసి వాటర్ పెద్ద పెద్దవి ఉన్నాయి. లాస్ట్కి మనం నామాపూర్ వచ్చినాం. నామాపూరు సీతారామ స్వామి వారి టెంపుల్. సో ఇది అయిన తర్వాత ఇక మనం మన దోస్తుల దగ్గరికి వెళ్దాం. ఓకే, ఆల్మోస్ట్ కనిపిస్తుంది ముంగట. పదండి పెళ్ళి కొడుకుని విష్ చేద్దాం. మనోళ్ళు లేరు, ఇంకా అత్తలేరు.
ఇదే అబ్బా.
Smile. Welcome to uncles gang. ఖచ్చితంగా.